హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం chikkudukaya tomato curry చేసుకుందాం. నేను ఇక్కడ పావు కేజీ వరకు చిక్కుడుకాయలు తీసుకుని రెండు వైపులా ఉన్న వేనని తీసేసి అందులోకి ఉప్పు నీళ్లు పోసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఈ చిక్కుడుకాయలని ఉడికించుకోవాలి. కొంతమంది ఈ చిక్కుడుకాయలు ఉడికించుకోరు. నేను ఎప్పుడు చేసినా చిక్కుడుకాయలు మాత్రం ఉడికించుకుని కర్రీ చేసుకుంటాను. చిక్కుడుకాయలు ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. వేరే కడాయిని స్టవ్ మీద పెట్టేసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు జీలకర్ర వేసుకుని ఆ కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలు ఒక 2 పచ్చిమిరపకాయలను వేసుకొని ఆయిల్లో బాగా కలుపుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాలు మాత్రం బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయేమో చూసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా ఆయిల్లో అయితే మగ్గినాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసి ముందుగానే ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ ముక్కల్లో గింజలు ఉంటే చాలా బాగుంటుంది. చిక్కుడు గింజలు అంటే ఎంతమంది ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుని 2 నిమిషాలు మాత్రం మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మీడియం సైజులో ఉన్న 2 టమాటాలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా వస్తుంది. ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 2 నిమిషాలు మాత్రం మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా అయితే మగ్గిపోతుంది. ఒకసారి మూత తీసుకుని టమాటా మగ్గిందేమో చూసుకుందాం. చక్కగా అయితే టమాటా మగ్గిపోయింది. ఒకసారి బాగా కలిపేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మీరు ఎంత తినాలనుకుంటే అంత వేసుకోండి. అలానే పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు కారం. ఇక్కడ ఉప్పు కారం పసుపు అనేది మీ స్పైసీకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకుని అందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలి. మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువగా నీళ్లు పోసుకోండి, తక్కువగా ఎగిరిపోయినట్టు వండుకోవాలనుకుంటే తక్కువగా పోసుకుని వండుకోవాలి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించారంటే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.